అండి, అందరికీ నమస్కారం. వీళ్ళందరికీ పెన్షన్లు కట్ చేయబోతున్నారని ఏపీ ప్రభుత్వం తెలియజేస్తుంది. అంటే ఎవరంటే దివ్యాంగ పెన్షన్లు. అయితే ఏపీ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా కింద వితంతులకి, వృద్ధులకి, దివ్యాంగులకి, దీర్ఘకాల వ్యాధులు ఉన్న వారికి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అయితే దీన్ని ఆసరాగా తీసుకుని కొంతమంది దివ్యాంగులుగా, దివ్యాంగతం తక్కువగా, అంగవైకల్యం తక్కువగా ఉన్న వాళ్ళు ఎలిజిబుల్లో ఉండేటట్లు నిర్ధారించుకొని సర్టిఫికెట్లు సృష్టించేసి పెన్షన్లు అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇది గుర్తించిన ఏపీ ప్రభుత్వం అనేది వాళ్ళందరికీ మళ్ళీ వైద్య పరీక్షలు చేయించాలని నిర్ణయించింది. అయితే అయితే ఇంతకీ వై అంగవైకల్యం ఎంత ఉంటే అసలు సర్టిఫి వాళ్ళకి పెన్షన్ ఇస్తారంటే అంగవైకల్యం అయితే ఏం జరిగిందంటే తక్కువ వాళ్ళ వైకల్యం తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నట్టు నిరూపించుకొని వాళ్ళు పెన్షన్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇంతకీ పెన్షన్ తీసుకోవాలంటే వైకల్య పర్సంటేజ్ ఎంత ఉండాలి అంటే నలభై శాతం ఉండాలన్నమాట. అలా అయితేనే వాళ్ళు అర్హులు. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళ వైకల్యం తక్కువగా ఉన్నా వాళ్ళు మాత్రం సర్టిఫికెట్లో ఎక్కువగా వేయించుకొని పెన్షన్ అనేది పొందడం జరుగుతుంది. ఇది గమనించిన ఏపీ ప్రభుత్వం అనేది వాళ్ళందరికీ మళ్ళీ సర్టిఫికెట్లు మళ్ళీ వెరిఫికేషన్ చేయడానికి మళ్ళీ వాళ్ళకి నోటీసులు జారీ చేయడం జరిగింది. అయితే నోటీసులు జారీ చేశాక మొదటి నోటీసుల్లో కొంతమంది పరీక్షలు చేయించుకోవడం జరిగింది. అయితే కొంతమంది అసలు పట్టించుకొని రావడం మానేశారు వెరిఫికేషన్కి. వాళ్ళందరికీ మళ్ళీ నోటీసులు పంపించారు. అయితే వీళ్ళందరికీ కూడా ఆగస్టులో పెన్షన్లు అనేది నిలిపివేయడం జరిగింది. అయితే ఇలా ఉండగా ఇది ఫిబ్రవరి నుంచి సాధారణ స్లాట్లు ఓపెన్ అయ్యి పరీక్షలు చేయడం జరిగిందనమాట. ఇప్పుడు వాళ్ళందరికీ పరీక్షలకి ఎవరైతే అటెండ్ అయ్యి ఉన్నారో వాళ్ళందరికీ సర్టిఫికెట్లు సచివాలయంలోకి వచ్చి ఉన్నాయి. అయితే వీళ్ళు మళ్ళీ సచివాలయం ద్వారా మళ్ళీ వెరిఫికేషన్ కరెక్ట్గా వెహికల్ పర్సంటేజ్ కరెక్ట్గా ఉన్నట్లయితే వాళ్ళందరికీ పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే నోటీసులు రెండోసారి జారీ చేశాక కూడా వెళ్ళకపోతే వాళ్ళకి పూర్తిగా పెన్షన్లు ఇవ్వడం ఆపేస్తారనమాట. కాబట్టి ఎవరైనా రెండోసారి జారీ చేసిన తర్వాత కూడా వెళ్ళకుండా ఉండకుండా వాళ్ళు వెళ్ళి పరీక్షలు చేయించుకోవడం చాలా మంచిది. సో ఇలా ఉండగా ఇంతకీ ఇది దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే, అయితే ఇలాంటి వాళ్ళందరూ అనర్హులు ఏరివేసినట్లయితే కొంతమంది అర్హులై ఉంటారు, వాళ్ళకి కొంత చాలామందికి పెన్షన్లు రాకపోవచ్చు. అలాంటి వారందరికీ మరింత లబ్ధిని చేకూర్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అంగవైకల్య పర్సంటేజ్ అనేది నలభై శాతం మాత్రం ఉండాలి, అది పక్కాగా ఉండాలి. అలా లేకుండా ఎవరి ద్వారా అయినా చేయించుకొని చేయించుకుందామంటే అది కుదరదు. కాబట్టి అందరూ ఈ నియమాల్ని కరెక్ట్గా పాటించి పెన్షన్ పొందండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Bye bye.